Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి దిట్టమైన ఎద్దులు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి. ఎవరు ఇవే?
మనమే రెడీ గారు.
నీవేనా? ఎట్లా రేటు? వచ్చానా మీ కొడుకు కండ్లాడు.
కోటి యాభై చెప్తున్నాం.
ఎంత?
ఒకటి యాభై చెప్పాము.
ఫ్రెండ్స్, ఒక లక్ష యాభై వేలు అయితే రేటు చెప్తున్నారు. One lakh fifty thousand. గోధుమ పుల్ల ఎద్దులు. అడిగిరు ఎవరన్నా?
ముప్పై కడుతున్నారు.
ఒకటి ముప్పైకి అడుగుతున్నారు. లక్ష ముప్పై వేలు. నీవాడు నిలబడు పో పక్కల. ఆ, ఆయన లక్ష ముప్పై వేలు అడుగుతున్నారు. మీరే ఆడుకున్నారు మళ్ళా?
నలభై పైన ఏమైనా ఉంటే మాట్లాడు.
నలభైకి అయితే పైన.
ఒకటి నలభై అయితే ఇస్తారు. యా ఊరు మనది?
మన బుడ్డారెడ్డిపల్లి.
బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరు?
ప్రభాకర్.
నీ పేరు చెప్పాను, మీ నాయన పేరు చెప్పాను?
ప్రభాకర్.
ప్రభాకర్ వెంట ఇవి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పని బావతా?
చేద్దాం.
Full guarantee.
Guarantee.
ఈడు చూడ వేరే వేరే
వీడు వేరు వేరు కాదు, జతనే.
జతనేనా రెండు? నెంబర్ చెప్పైతే ఒకసారి.
Eight four double nine zero nine double eight five eight.
Eight four double nine zero nine double eight five eight. Friends, ఎవరికైనా అవసరం అనుకుంటే ఇలా కాంటాక్ట్ చేయొచ్చు. బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ప్రభాకర్ ఇవి. సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు.
మా మామది పెట్టు.